అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి తన మనస్సుని మలుచుకోవటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా ఉన్నతంగా ఎదగాలనన్నా, సుఖంగా సంతోషంగా జీవించాలన్నా, లేదా ఈ సమాజంలో సహజీవనం చేయాలన్నా అందరితో కలిసి తన మనస్సుని మలుచుకోవటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఒక అందమైనటువంటి శిల్పం ఒక శిల్పి ఎంతో కష్టపడి చెక్కినప్పుడు అది అందంగా తయారవుద్ది. అలాగే మనిషి తనని తానే మలుచుకోవాలి. ఒక అందమైనటువంటి శిల్పాన్ని ఎలాగైతే చెక్కుతారో మలుచుతారో, అలాగే మనిషి కూడా తనను తాను గనక తన మనసును మలుచుకోగలిగితే తన యొక్క జీవితానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్తాడు. మనిషి తన మనస్సుని మలుచుకోవటం అని అంటే విద్య, జ్ఞానాన్ని సంపాదించుకోవటం, అనుభవం ద్వారా ఎలా జీవించాలో తెలుసుకోగలగటం, తన ఆలోచనల్ని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టుకోగలగటం. అంటే విద్య, అనుభవం, ఆలోచన ఈ మూడు కలగలిసినప్పుడు అది తన యొక్క మనస్సుని తను మలుచుకోవటానికి ఒక అవకాశం కింద ఉంటుంది. అంటే తన దృక్పథాన్ని మార్చుకోగలగటం, మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, సమాజం యొక్క పోకడలకు అనుగుణంగా, మనుషుల యొక్క ప్రవర్తనలకు అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా తనను తాను మలుచుకునేటువంటి స్థితికి మనిషి రాగలిగినప్పుడు, తన మనస్సుని సర్ది చెప్పుకోగలిగినప్పుడు ఆ మనిషికి ఏ విధమైనటువంటి కష్టం రాదు. దేన్నైనా సరే ఫేస్ చేసి నిలబడగలిగినటువంటి స్థాయి తను వస్తాడు. అంటే ఎలా సాధ్యం ఇది అంటే తనను తాను ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఉండాలి. ఈరోజు నేను చేస్తున్నటువంటి పని సక్రమమైందా? నేను ఆలోచిస్తున్నటువంటి తీరు సక్రమమైందేనా? నేను మాట్లాడినటువంటి మాట కరెక్ట్గానే మాట్లాడానా? ఎవరినైనా నొప్పించేలా మాట్లాడానా? లేదా పద్ధతి తప్పి మాట్లాడానా? ఈ ఆత్మ పరిశీలన అనేది మనిషి ఎప్పటికప్పుడు చేసుకోగలిగితే తన మనసును తాను మలుచుకోగలుగుతాడు. సో మనిషి ఎప్పుడూ తనలో ఉన్నటువంటి మంచి ఏంటి, చెడు ఏంటి అన్నది గ్రహించగలగటమే ఆత్మ పరిశీలన. తనలో ఉన్నటువంటి మంచిని తెలుసుకోవటం, దాన్ని పెంపొందించుకోవటం, తనలో ఉన్నటువంటి బలహీనత కానీ చెడుని కానీ తెలుసుకుని దాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయటం మనిషి చేయగలిగినప్పుడు తన మనస్సును తను మలుచుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే పాజిటివ్గా ఆలోచించుకోగలిగేటటువంటి స్థితికి రావటం, ప్రతి దాంట్లోనూ మంచిని చూడగలగటం, మంచి జరుగుతుంది అనేటువంటి ఆలోచనలో ఉండటం, ఎదుటి వ్యక్తిలో కూడా మంచి దాగి ఉంది అనేటువంటి విషయాన్ని గ్రహించగలగటం, ఆ మంచిని ఎప్పుడైతే తెలుసుకోగలిగాడో పాజిటివ్గానే ఉంటాడు. నేను సక్సెస్ కాగలను అని అనుకోగలగాలి. ఇది కష్టమైనటువంటి పని అయినప్పటికీ కూడా నేను సాధించగలను అనేటువంటి ఆ పాజిటివ్ థింకింగ్ అనేది మనిషి అలవాటు చేసుకోగలగాలి. అలాగే సమాజంలో బ్రతుకుతున్నప్పుడు ఎవరితో ఎలా మెలగాలి, ఎలా మాట్లాడాలి, ఎదుటి వ్యక్తిని ఎలా అర్థం చేసుకోవాలి, లేదా నువ్వు అనుకుంటున్న విషయాన్ని ఎలా ఎదుటి వ్యక్తికి నొప్పించకుండా చెప్పగలగాలి, ఇది కూడా మనిషి తెలుసుకోగలగాలి. సో ఈ లౌక్యం, ఈ సహజీవనం, అలాగే ఇవన్నీ చేసేటప్పుడు ఎక్కడ నీతిని తప్పకుండా ధర్మాన్ని ఆచరిస్తూ ఏదైతే మానవతా విలువలు ఉంటాయో ఆ విలువల్ని ఎప్పటికప్పుడు పెంపొందించుకుంటూ, ఈరోజు సమాజంలో విలువలకి తిలోదకాలు ఇచ్చేసేటటువంటి రోజులు వచ్చినాయి. మన స్వార్థం కోసం, మన స్వప్రయోజనం కోసం ఎదుటి వ్యక్తిని నష్టపెట్టడం, కష్టపెట్టడం, లేదా అసలు సంబంధం లేనటువంటి వ్యక్తులను కూడా అందులో ఇన్వాల్వ్ చేయడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. అంటే మనం బాగుంటే చాలు, ఎవరు ఎలా పోయినా పర్వాలేదు అనేటువంటి ఈ జీవన విధానం నుంచి మనిషి బయటపడగలిగితే, పడాలి అంటే తన మనస్సుని మలుచుకోవటం అనేది నేర్చుకోగలగాలి. అలాగే పాజిటివ్గా ఆలోచించేటటువంటి విషయంలో కూడా ఏదైనా సరే జరిగినప్పుడు ఇదేమీ స్థిరంగా ఉండిపోదు, అది ఆనందం అవ్వచ్చు, కష్టం అవ్వచ్చు. నిజంగా చాలా ఆనందంగా ఉన్నాం మనం. ఒక్కసారి ఇదేమీ శాశ్వతం కాదని అనుకుంటే ఎంతవరకు సంతోషపడాలో, ఆనందపడాలో అంతవరకు పడతాం. మితిమీరినటువంటి దానికి వెళ్ళిపోం, ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోం. అలాగే విపరీతమైన బాధలు, కష్టాల్లో ఉన్నాం. అప్పుడు కూడా మనం ఆలోచించేటటువంటి ధోరణి ఇది కూడా ఏమీ శాశ్వతం కాదు. సో ఈ కష్టం ఏమీ కలకాలం ఉండిపోదు. ఇప్పుడు వచ్చిన కష్టం తీరుతుంది, మళ్ళీ సుఖం వైపు మనం వెళ్తాం, మంచి జరుగుతుంది అనేటువంటి ఆలోచన ధోరణికి మనిషి రాగలగటం. ఇది కనుక మనం చేయగలిగితే మన మనసును మనం చక్కగా మలుచుకున్నటువంటి వ్యక్తులు అవుతాం. అలాగే ప్రస్తుత సమాజంలో మనిషికి కావాల్సింది ప్రశాంతత కావాలి. చాలా రకాలైనటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. అసలు మనకు సంబంధం లేనటువంటి విషయాలు కూడా మనకి మనస్సుకు చేరుతూ ఉన్నాయి ఈ సోషల్ మీడియాల వల్ల, వాటి వల్ల. నిజంగా మనకి ఏ విధమైన సంబంధం లేదు. అది తెలుసుకోవడం వల్ల మనకి బాధ తప్పించి ఏమీ ఉపయోగకరమైనటువంటి అంశం కూడా ఉండదు. అటువంటివన్నీ కూడా మనం విపరీతంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రశాంతంగా జీవించగలగటం, మనశ్శాంతిగా ఉండగలగటం కావాలి. దానికి ధ్యానాన్ని ఆశ్రయించటం, శారీరకమైనటువంటి వ్యాయామాలు, మానసికమైనటువంటి వ్యాయామాలు ఇవన్నీ పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఇవి కనుక చేయగలిగితే మన మనస్సు మన నియంత్రణలోకి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు మనస్సును కంట్రోల్ చేసుకోగలిగావో చాలా విషయాలలో మనకు మంచి జరుగుద్ది. మన ఆలోచనలు మన నియంత్రణలో ఉంటాయి, మనం చేసేటటువంటి పనులు మన నియంత్రణలో ఉంటాయి. ఏది మంచో ఏది చెడో విశ్లేషించుకోగలిగినటువంటి స్థితిలో మనం ఉంటాం. చాలా సమస్యలు మనం మాట్లాడడం ద్వారానే కొని తెచ్చుకుంటాం.
అంటే మనసును నియంత్రించుకోలేక మాట ద్వారా కనుక మనం తప్పుగా మాట్లాడేస్తే, పొరపాటు మాట్లాడేస్తే, తొందరపడి మాట్లాడేస్తే, కోపాన్ని ప్రదర్శించేస్తే ఇబ్బందులు వస్తాయి. సో దీన్ని కూడా మనం నియంత్రించుకునేటువంటి అవకాశం వస్తుంది. నిన్ను నువ్వు నియంత్రించుకోగలిగితే, నీ మనస్సును నువ్వు అదుపులో పెట్టుకోగలిగితే. అందుకని విద్యా వ్యవస్థలో కూడా మనం ఎంతసేపు పిల్లలకి జ్ఞానాన్ని మాత్రమే అందించేటటువంటి యంత్రాల కింద కాకుండా మనిషి తన యొక్క ఆలోచనలో పరిపక్వత వచ్చే విధంగా, అంటే ప్రతిదీ కూడా విశ్లేషించుకుని మంచి చెడుల్ని వివేకంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటువంటి స్థితికి పిల్లల్ని తీసుకురాగలగాలి. అంటే వాళ్ళతోనే ఏది మంచో ఏది చెడో చెప్పేటటువంటి విధంగా వాళ్ళని ప్రేరేపించగలిగితే, ఎలా అర్థం చేసుకోవాలో సిచ్యువేషన్ని ప్రేరేపించగలిగితే ఖచ్చితంగా వాళ్ళు తన మనస్సుని మలుచుకునేటువంటి ప్రయత్నం చేయగలుగుతారు. అంటే భావోద్వేగాలను నియంత్రించుకోగలగటం, సమాజంలో మెలిగేటటువంటి తీరు నేర్పించేటటువంటి విధానం, అంటే గౌరవించడం, గౌరవాన్ని పొందటం, కృతజ్ఞత కలిగి ఉండటం ఎదుటి వ్యక్తి దగ్గర ఎవరైనా మనకు ఉపయోగపడితే, అలాగే ఈ కృతజ్ఞతాభావం కనుక ఆలోచించేటటువంటి స్థితికి మనిషిని తీసుకురాగలిగితే అందరినీ సమానంగా చూసేటటువంటి స్థితికి వస్తాం. ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఈ సమాజానికి ఎలా ఉపయోగపడతాడో విద్యార్థులకి చెప్పగలిగితే, ఒక రైతు ఎలా ఈ సమాజానికి ఉపయోగపడతాడో చెప్పగలిగితే అందరినీ గౌరవించేటటువంటి స్థితి వస్తుంది. కానీ ఈరోజు వృత్తులను బట్టి గౌరవాలు ఇచ్చేటటువంటి రోజులు వచ్చేసినాయి. కానీ ఎవరు లేకపోయినా, ఏ వృత్తి వాళ్ళు లేకపోయినా, ఏ కర్షకుడు లేకపోయినా ఈ సమాజం మనుగడ చాలా కష్టం అనేటువంటి వాస్తవాన్ని మనం ఆ చిన్నప్పటి నుంచి ఆ పిల్లలకి అందించగలిగితే, కష్టపడటం, కష్టపడేటువంటి వ్యక్తుల్ని గుర్తించటం, గౌరవించటం, ఇవన్నీ మనం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఆలోచన ధోరణి ఎలా ఉండాలో, వాళ్ళ వైఖరి ఎలా ఉండాలో, సమాజం పట్ల వాళ్ళ వైఖరి, ఎదుటి వ్యక్తి పట్ల వాళ్ళ వైఖరి, దేశం పట్ల వాళ్ళ వైఖరి, ఇవన్నీ కూడా విద్యా వ్యవస్థలో మనం నేర్పించేటటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళ మనస్సును వాళ్ళు మలుచుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. మనం ఆ మనస్సును మలిచేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. శరీరానికి సంబంధించినటువంటి ఆకృతి విషయంలో ఎలా అయితే శ్రద్ధ తీసుకుంటున్నామో, అందంగా కనిపించడానికి ఎలాగైతే కష్టపడుతున్నామో, శారీరక వ్యాయామం చేస్తున్నామో, మనిషి వ్యక్తిత్వం ఉన్నతంగా ఉండడానికి, ఈ సమాజానికి ఏ విధమైనటువంటి హాని తలపెట్టనటువంటి వ్యక్తులను తయారు చేయడానికి, ఈ సమాజ అభివృద్ధికి పాటుపడేటువంటి వ్యక్తులను తయారు చేయడానికి మనం ఖచ్చితంగా వాళ్ళ మనస్సుని మార్చేటటువంటి ప్రయత్నం చేయాలి. ఆ మనసును మార్చడానికి అవసరమైనటువంటి అన్నీ కూడా వాళ్ళు ఏ రకంగా నేర్చుకోగలగాలో, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఎంత స్ట్రెస్ వచ్చినా, పరిస్థితి ఎంత ప్రతికూలంగా ఉన్నా దాని నుంచి ఏ రకంగా బయటపడగలగాలి అనేటువంటి విద్య ఈరోజు చాలా కీలకమైనటువంటి అవసరం ఉంది.
సో విద్యా వ్యవస్థలో టీచర్స్ ఆ విధమైనటువంటి బాధ్యత తీసుకోవాలి. పేరెంట్స్ కూడా మనస్సును మలిచేటటువంటి ప్రయత్నం, ఆడి చిన్నపిల్లోడు ఏదో మాట్లాడేయడం కాదు, తప్పు మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు అని చెప్పాలి. ఎదుటి వాళ్ళని గౌరవించకపోతే గౌరవించాలి అనేటువంటి విషయాన్ని పిల్లలకి చెప్పే ప్రయత్నం చేయాలి. గారం అనేటువంటి పేరుతో తల్లిదండ్రులను దూషిస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు, అనకూడనటువంటి మాటలు అంటున్నటువంటి పిల్లలు ఉన్నారు. ఇంట్లో ఉన్నటువంటి పెద్దలను గౌరవించిన వాళ్ళు, వచ్చినటువంటి స్నేహితులు మిత్రులను పలకరించినటువంటి వాళ్ళు, గౌరవించినటువంటి వాళ్ళు పిల్లలు ఈరోజు ఉన్నారు. వాళ్ళని ఎప్పటికప్పుడు మనం సరిచేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒత్తిడి అనేటువంటిది మనిషి ఎదుగుదలకి ఉపయోగపడేటువంటి ఒక కీలకమైనటువంటి అంశమే. ఆ ఒత్తిడి పిల్లలకు కూడా తగలాలి, తగిలి మార్చుకోవాలి, అనుభవం రావాలి, అనుభవం ద్వారా వాళ్ళ ఆలోచనలో మార్పు రావాలి. కాబట్టి మనం కూడా ప్రయత్నం చేద్దాం, మన మనస్సును మనం మలుచుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితినైనా ఎలా లీడ్ చేయాలి, ఎలా మన భావోద్వేగాలను నియంత్రించుకోగలగాలి అనేటువంటి విషయం మీద మనం దృష్టి పెట్టినట్టుగానే మిగతా వాళ్ళని కూడా మార్చేటటువంటి ప్రయత్నం గురువులుగా తీసుకోవాలి, తల్లిదండ్రులు తీసుకోవాలి. మనస్సును చక్కగా మలిస్తే మనిషి శారీరకమైనటువంటి అందం కన్నా కూడా మానసికంగా అందంగా ఉంటే, మానసికంగా మంచిగా ఉంటే, మంచి పనులు, మంచి ఆలోచనలు, జాలి, దయ, కరుణ ఎదుటి వ్యక్తుల మీద చూపించటం, సేవా దృక్పథాన్ని కనుక వాళ్ళని తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా వాళ్ళు మరింత అందంగా ఉంటారు. శారీరకమైనటువంటి ఆ ఫిజికల్ అపియరెన్స్ పెద్దగా ఏమనిపించదు, మానసికంగా కూడా వాళ్ళు అందంగా ఉండగలిగినప్పుడు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం గుర్తించి మనస్సుని మలిచేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మార్చేటటువంటి ప్రయత్నం కూడా మనందరం కూడా చేయాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.